పుత్రులు 7 రకాలుగా జన్మిస్తారు. పూర్వజన్మలో తన సొమ్మును దాచమని ఒక వ్యక్తికి ఇచ్చి అది తీసుకోకుండానే మరణించిన వాడు తాను దాచిన సొమ్ము తీసుకోవడానికి ఆ ఇంట్లో పుత్రుడుగా జన్మిస్తాడు. 2. తాను పూర్వజన్మయందు బాకీ పడిన అప్పును, రుణాన్ని చెల్లించుటకు పుత్రుడుగా జన్మిస్తాడు. 3. పూర్వజన్మలోని శత్రుత్వం తీర్చుకోవడానికి ఈ జన్మలో పుత్రునిగా జన్మిస్తాడు. 4. పూర్వజన్మలో తనకు ఒకడు అపకారం చేశాడు, దానికి ప్రతీకారం తీర్చుకోలేదు. ఈ జన్మలో ప్రతీకారం తీర్చుకోవడానికి అపకారం చేసిన వాడికి పుత్రునిగా జన్మిస్తాడు. 5. పూర్వజన్మలో తాను అనుభవించిన సేవ సుఖములకు బదులు తీర్చడానికి పుత్రుడిగా జన్మించి తల్లిదండ్రులకు సేవ చేస్తాడు. 6. పూర్వజన్మలో తాను ఏ వ్యక్తి నుండి ఉపకారం పొందుతాడో ఆ ఉపకారానికి బదులుగా ఉపకారం చేయుటకు పుత్రునిగా జన్మిస్తాడు. 7. ఏమీ ఆపేక్షించని వాడు కూడా పుత్రునిగా జన్మించి తన విధులను తీరుస్తాడు. ఇలా పుత్రులుగా జన్మించిన వారు కర్మానుసారముగా తమ పనులు పూర్తి కాగానే మరణిస్తారు లేదా దీర్ఘకాలం జీవించి ఉపకారం చేయడము, ప్రతీకారం తీర్చుకోవడము చేస్తారు. కేవలం పుత్రులే కాదు, భార్య, భర్త, సోదరుడు, పని మనిషి, ఆవు, కుక్క మొదలైన పశువులు కూడా కర్మరుణం తీర్చుకోవడానికి మనతో ఉంటారు. రుణము తీరగానే వదిలి వెళ్ళడము, పరలోకానికి చేరటము జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.